Welcome to SRS spoken English classes. మనం ఈరోజు ఈ spoken English క్లాసెస్లో been అనే దాని గురించి మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. అసలు మనం ఈ been అనేది ఏ విధంగా ఉపయోగిస్తాం, మనం ఎన్ని రకాలుగా వాడచ్చు అనేది చూద్దాం. చాలామందికి ఈ been గురించి కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. మరి ఈ డౌట్స్ అన్ని ఈ వీడియోతో మీకు పూర్తిగా కంప్లీట్గా మీకు క్లారిఫై అవుతుంది. ఈ been అనేది మెయిన్గా నాలుగు రకాలుగా వాడచ్చు. అంటే నాలుగు రకాల మనకు స్ట్రక్చర్లలో వాడతాం. అదేందో ఒక్కొక్కటి మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ చూసినట్టు మనకు కామన్గా మనకు కొన్ని తెలుసు. అసలు మనం ఏమనుకుంటాము, ఒక ఎగ్జాంపుల్ చెప్తానంటే మీకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు he has gone to bus stop. He has gone to bus stop అంటే ఏంది, అతను ఇప్పుడే బస్ స్టాప్కి వెళ్ళాడు అని. అట్లా అదేవిధంగా he has gone to market అంటే అతను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళాడు అని. మరి ఇవి కామన్గా తెలిసింది. మరి ఇప్పుడు ఈ been అనేది ఏ విధంగా వాడాలో ఇప్పుడు చూద్దాం. దీని అర్థమైంది, ఇప్పుడే అతను బస్ స్టాప్ వెళ్ళాడు, ఇప్పుడే అతను మార్కెట్కి వెళ్ళాడు. మరి been ఉపయోగిస్తే ఆ దాని యొక్క మీనింగ్ ఏ విధంగా మారుతుందో ఒకసారి చూద్దాం. దీనికి మనం చేస్తున్నాం he has been to market. He has been to market. మరి ఇక్కడ గాన్ ఎట్లా పోయింది, ఇక్కడ లేదే అనొచ్చు మీరు. ఈ been అనేది మెయిన్ ఏంటంటే మనకు థర్డ్ ఫామ్, మనకు is am are అని మనకు బీ ఫామ్స్ ఉంటాయి కదా, is am are, ఇవి ప్రెజెంట్లో బీ ఫామ్స్. మరి పాస్ట్లో ఇవి బీ ఫామ్స్ ఏం మారిపోతాయి, are were, was were, was were, వర్గా మారిపోతాయి. ఈ ప్రెసెంట్లో బీ ఫామ్ అయితే ఇవి పాస్ట్లో బీ ఫామ్. మరి అంటే ఇది V1లో, ఈ V2లో. మరి V3లో బీ ఫామ్ ఏమొస్తుంది అంటే వీటకు been వస్తుంది. V3లో దానికి మనము బీన్గా వాడతాం. అది మెయిన్ been అంటే ఎక్కడ ఉపయోగిస్తామంటే ఇది V3గా ఉపయోగిస్తాం. మరి దాని యూసేజ్ ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ been అనేది ఈ గాన్ ప్లేస్లో వచ్చింది. ఇప్పుడు మనకు గో వెంట్ గాన్, ఇది V3 form, ఇది కూడా V3 form మీకు తెలుసు. అట్లనే ఇక్కడ మనము V3 form ఇక్కడ వాడినాం, ఇది V3 form. He has been to market అంటే అతను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చాడు. మళ్ళీ రివర్స్ కూడా వచ్చిండని, he has been to market, అతను మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు అని. అదేవిధంగా అతను మనం దీన్ని ప్రశ్నించాలంటే సేమ్ ఇదే, అతను ఇప్పుడే మార్కెట్ వెళ్ళి వచ్చాడా అని మనం ప్రశ్నించాలంటే మనం ఏం చెప్తాం, ఈ హ్యాజ్ అనేది మనకు సబ్జెక్ట్ కంటే ముందుకు వస్తుంది. మనకు అంతకుముందు వీడియోలలో కూడా చెప్పుకున్నాం, ఎప్పటికైతే ఈ హెల్పింగ్ వర్బ్ అనేవి ముందుకు వస్తాయో సబ్జెక్ట్ కంటే అది ప్రశ్నగా మారిపోతుందని. హ్యాజ్ he ఏం రాస్తాం, has he been to market అంటే అతను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చాడా అని మనం ప్రశ్నించడం. మెయిన్ ఇప్పుడు been అనేది ఈ విధంగా ఫస్ట్ మనం ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఒకటి అయిపోయింది. నెక్స్ట్ రెండోది ఏ విధంగా been ఉపయోగిస్తామో ఇప్పుడు చూద్దాం. మీకు క్లారిటీగా చూడండి, ఒక్కొక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీకు ఎక్కువ ఎగ్జాంపుల్ మీకు చూసినట్లయితే ఇంకా మీకు అర్థమవుతుంది, వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో ఒక్కొక్క ఎగ్జాంపుల్ మాత్రం తీసుకొని చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ been ఇంకొక రకంగా ఎట్లా ఉపయోగిస్తామో ఇప్పుడు చూద్దాం. చూడండి, he has been happy. He has been happy అంటే అతను హ్యాపీగా ఉన్నాడు. Has been happy. మనం been ఎప్పుడు వాడతాం? has been అనేది అంటే గతంలోంచి ఎప్పుడో జరుగుతూ ఉంటుంది, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే అయిపోయింది అంటున్నాం. అంటే మనకి ఇది ఎగ్జాంపుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే he has been happy since morning. Since morning అంటే మార్నింగ్ నుంచి అతను హ్యాపీగా ఉన్నాడు. He has been happy since morning. అదేవిధంగా సి అనుకో, she has been cry for 2 hours అంటే ఆమె 2 గంటల నుంచి ఆమె ఏడుస్తూ ఉన్నది. ఆమె 2 గంటల నుంచి ఏడుస్తూ ఉన్నది. ఈ విధంగా మనము ఈ been అనేదాన్ని మాట్లాడచ్చు. మరి ఇక్కడ మనకి దీంట్లో తెలుసుకోవాల్సిన స్ట్రక్చర్ ఏంటంటే ఇక్కడ మనకు అడ్జెక్టివ్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. Been తర్వాత అడ్జెక్టివ్స్ వస్తాయి. He has been happy, she has been cry, లేదంటే she has been tired since morning అంటే మార్నింగ్ నుంచి ఆమె టైర్డ్గా ఉంది అని. ఈ విధంగా మనము ఇంగ్లీష్ అనేది మాట్లాడాలి. ఈ been అనేది ఇప్పుడు మనకు సెకండ్లో ఏ విధంగా ఉపయోగించాలో సెకండ్ స్ట్రక్చర్ అర్థమైపోయింది. నెక్స్ట్ మూడో స్ట్రక్చర్ చూద్దాం. మాకు ఈ స్ట్రక్చర్స్ అనేది నేర్చుకున్నట్లయితే మీరు కూడా వీటిని ఉపయోగించి ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. నెక్స్ట్ మనకు మూడో స్ట్రక్చర్లో చూసినట్లయితే ఇది కామన్గా ఎక్కువ మందికి తెలిసిందే, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో వాడతాం. అదేవిధంగా పాస్ట్ పర్ఫెక్ట్లో వాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. కానీ స్ట్రక్చర్ చెప్తున్నా చూడండి. He has been eating since morning. Since morning అంటే అతను ఉదయం నుంచి తింటూ ఉన్నాడు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. అదేవిధంగా పాస్ట్లో కూడా వాడచ్చు, పాస్ట్ పర్ఫెక్ట్లో కూడా వాడచ్చు. He had been eating since morning అని కూడా వాడచ్చు. అంటే గతంలో విషయం మనం జరుగుతూ ఉన్న విషయం ఒక టయానికి చెప్పడానికి మనం వాడతాం. ఇప్పుడు ఏంది, he has been eating since morning, అతను ఉదయం నుంచి తింటూ ఉన్నాడు అంటే ఇప్పటి వరకు తిన్నాడు అని, ఇప్పుడు కూడా తింటూ ఉన్నాడు. ఈ విధంగా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఈ been అనేది వాడవచ్చు. నెక్స్ట్ ఫోర్త్, మనం ఫోర్త్ been ఏ విధంగా నెక్స్ట్ ఎక్కడ వాడాలన్నా ఇప్పుడు చూద్దాం.
ఇది ప్యాసివ్ వాయిస్లో వాడతాం ఎక్కువ. నెక్స్ట్ ప్యాసివ్ వాయిస్ videos కూడా మనము తర్వాత కొన్ని వీడియోస్ అయిపోయిన తర్వాత passive voice, direct, indirect speech కూడా మనము చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎక్కువగా ఈ స్ట్రక్చర్స్ అన్ని అర్థం కావాలంటే ముందు బేసిక్ స్ట్రక్చర్స్ అనేది అర్థం కావాలి. అందుకోసం మనకు వీడియోలు మనము ఒక బేసిక్ spoken English క్లాసెస్ అనేది ఒక ప్లేలిస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఆ బేసిక్ spoken English క్లాసెస్ మీరు ఒకసారి వింటే గిన మీకు మిగతా స్ట్రక్చర్స్ అన్ని చాలా ఈజీగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొకటి చూద్దాం. అదే ప్యాసివ్ వాయిస్ been ఏ విధంగా వాడాలి. He has been painted అంటే ఏంది? అతనికి పెయింట్ వేశారు. ఇప్పుడు హోలీ జరుగుతున్నాయి అనుకోండి, రంగులు వేస్తూ ఉంటారు. అట్లా అతనికి పెయింట్ లాగా వేసేసిండ్రు మొత్తం, అతనికి పెయింట్ వేసేయాలని. మనకు క్లియర్గా చెప్పాలంటే మీకు కన్ఫ్యూజ్ కావాలనే ఉద్దేశంతో, క్లారిఫికేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ఎగ్జాంపుల్ రాసిన. He has been painted అంటే అతన్ని పెయింటింగ్ వేశారు, అతనే లేదు అతనికి వేశారు. ఇంకొకటి మనకు క్లియర్గా ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. It has been broken అంటే దాన్ని పగలగొట్టారు. ఈ విధంగా been అనేది ఫోర్త్ స్ట్రక్చర్లో వాడచ్చు. అదేవిధంగా హ్యాడ్ కూడా వాడచ్చు, పాస్ట్ టెన్స్ గురించి వస్తుంది. కానీ మనకు ఒక స్ట్రక్చర్ అర్థమైతే మీకు ఇంకా ఎన్నైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మెయిన్గా నాలుగు స్ట్రక్చర్లలో been అనేది ఉపయోగిస్తాం. ఈ నాలుగు మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు ఈ been ఉపయోగించి spoken English అనేది మాట్లాడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనకు రెండు గ్రూపులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తే ఆ గ్రూప్లలో వీడియోలు అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మనకు వాట్సాప్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉన్నవి. మీకు డిస్క్రిప్షన్లో లింకులు ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా ఆ గ్రూప్లో చేరడానికి ప్రయత్నించండి.